హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Steam iron box గురించి క్లియర్గా ఒక వీడియోని అయితే పెట్టండి అక్క అని చెప్పి ఒక సిస్టర్ అయితే మెసేజ్ చేసిందండి. నాకు ఈ రోజుకైతే కుదిరింది. స్టీమ్ ఐరన్ గురించి చెప్పడానికి ఏం లేదండి. చూడండి, ఇక్కడ ఇది హీట్ ఉంది, ఐరన్ చేసిన కదా. అయితే దీనికి ప్లేట్ అనేది ఇస్తారండి. హీట్ ఉంది కదా, చూపిస్తా. ఇది స్ప్రింగ్ అనేది ఉంటుంది, ఇలా ఇలా. ఇది ఎందుకు ఈ ప్లేటు అని అంటే చూడండి, ఈ ప్లేట్ ఎందుకు ఇచ్చారంటే మనకి ఇప్పుడు కొన్ని క్లాత్లు అయితే ఓవర్ హీట్ అయింది అనుకోండి. ఓవర్ హీట్ అయినప్పుడు ఏంటంటే మామూలుగా నార్మల్గా హీట్ అనేది మనకు కిందికి సరిపడే హీట్ అనేది రావడం కోసం అనేది చిన్న దీనికి చిన్న చిన్న హోల్స్ అవుతున్నాయి చూడండి. చిన్న చిన్న హోల్స్ దగ్గర నుంచి ఎయిర్ అనేది, గాలి అనేది వెళ్ళిపోయి మనకు తొందరగా క్లాత్కి పట్టుకోకుండా దీని ద్వారా చిన్న చిన్న కొంచెం హీట్ అనేది కొంచెం కొంచెంగా బయటకు వచ్చేటట్టు ఈ ప్లేట్ అనేది ఇస్తారండి. ఈ బాక్స్కి మాత్రం నాకు ఒక్కటే సింగిల్గానే ఇచ్చిండ్రు. ఒకవేళ మనకు కావాలనుకుంటే మాత్రం ఇంకొకటి ఎక్స్ట్రా బయట తెచ్చుకోవచ్చు, దొరుకుతుంది. ఈ ప్లేట్ మాత్రం ఇది చాలా యూజ్ యూజ్ అవుతుందండి. ప్రతి ఐరన్ బాక్స్కి ఇలా తెచ్చుకుంటే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇది కొంచెం డస్ట్ ఉన్నది, తీసేస్తున్నా. అయితే దీంతో పాటు ఇప్పుడు మనకి కింద పెట్టుకోవడం కోసం ఈ ప్లేట్ కూడా ఇస్తారండి. ఈ ప్లేట్ చూడండి, ఈ ప్లేట్ కూడా ఇస్తారు. ఈ ప్లేట్ అనేది చూడండి, ఇక్కడ రెండు రబ్బరీ అయితే ఉంటాయి. ఇలా ఇది దీనికి ఇలా ఫిక్స్ చేసి వాళ్ళే ప్లేట్కి ఆల్రెడీ సెట్ చేసి ఇస్తారండి. హీట్ ఉంది, కాలుతుంది ఇది. ఈ రెండు ఇవి రెండిటి పైన మనమైతే బాక్స్ అనేది ఇలా పెట్టుకోవాలి. ఈ బాక్స్ ఇలా పెట్టడానికి ముందు ఈ ప్లేట్ అనేది ఉంది కదా, ఈ ప్లేట్లో మనం అడ్జస్ట్ చేసేసుకొని ఇలా ఇలా ఫిక్స్ చేసి పెట్టాలి. మనం సైడ్కి అయితే ఎక్కడైతే మనము దీన్ని బాక్స్ని పెట్టడానికి ఉంచుతామో ఆ ప్లేస్ దగ్గర ఈ ప్లేట్ అనేది యూజ్ చేసుకోండి. ఈ ప్లేస్ ఈ ప్లేటు చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే కింద మనం ఎటువంటి క్లాత్ పెట్టినా, బెడ్షీట్ కానీ ఏది కానీ పెట్టినప్పుడు ఇది హీట్ అనేది ఒకవేళ మనం మర్చిపోయి షాప్ క్లోజ్ చేసి వెళ్ళిపోయినా కానీ దీని ఈ హీట్ అనేది దీనికి అబ్జర్వ్ చేసుకొని దీని తర్వాత క్లాత్ అనేది వెళ్తుంది. ఎటువంటి టెన్షన్ లేకుండానైతే మనము క్లోజ్ చేసి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ క్లోజ్ చేసే టైంకి ఇది హీట్ ఉన్నట్టయితే దీనిపైన పెట్టినట్టయితే చూడండి, ఇక్కడ మధ్యలో అయితే గ్యాప్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను ఆన్ చేసి చూపిస్తా చూడండి.
ఆన్ చేసినాను చూడండి. ఇక్కడ మాత్రము నంబర్స్ ఉంటాయి చూడండి. ఇది ఫైవ్ నంబర్ మీద ఉంచిన నేను, జీరో నంబర్ నుంచి ఇది ఇట్లా మొత్తం ఇట్లా హాఫ్ నంబర్ మీదకి వచ్చిందంటే మాత్రం హాఫ్ అయిపోతుంది. జీరో నంబర్ నుంచి one two three four five వరకు అయితే ఉంటుందండి. ఫైవ్ నంబర్ అంటే ఓవర్ హీట్ అన్నట్టు తొందరగా హీట్ అవుతుంది. ఇట్లా మనకి అంటే క్లాత్ని బట్టి ఎటువంటి క్లాత్కి ఎంతవరకు హీట్ ఉంటే సరిపోతుంది అనే విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఈ బటను ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ అండి. ఒకవేళ ఓవర్ హీట్ అయినట్టు అనిపిస్తే మనకి ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోయింది. మళ్ళీ మనకి మర్చిపోతామేమో అన్న టెన్షన్ ఉండి ఒకవేళ కరెంటు వచ్చుడు పోవుడు అని అన్నట్టున్నట్టయితే మనకి హీట్ కాగానే సరిపోతుంది ఈ హీట్ అని చెప్పని అని అనుకున్నప్పుడు ఈ స్విచ్ అనేది ఆఫ్ చేసి పెట్టుకోవచ్చు. లేదంటే అక్కడ ప్లగ్ అనేది తీసేస్తే సరిపోతుంది. ఇక్కడ మనకి ఇప్పుడు వాటర్ది ఫెసిలిటీ అయితే ఉంది కదా చూడండి. ఇక్కడ బాక్స్ అనేది ఇచ్చిన వాటర్ బాటిల్, ఆ బాక్స్ కంపల్సరీ ఈ ఐరన్ బాక్స్తో పాటు అయితే ఇస్తారండి. దాంట్లో వాటర్ అనేది ఇక్కడ ఈ మినిమం వాటర్ లెవెల్ అనేది ఉంది కదా, ఇక్కడికంటే ఈ కిందికి అనేది రావద్దు, పైనకే ఉండాలండి వాటరు. ఇక్కడ వరకు అయితే కంపల్సరీగా ఉండాలి. ఇక్కడ నుంచి ఇలా వాటర్ అనేటి వస్తూనే ఉంటాయి చూడండి. ఇలా ఇది మనం ఐరన్ చేసేటప్పుడు ఈ వాటర్ ఎందుకు అవసరమా అని చెప్పి అని అనుకోవచ్చు. కొన్ని కొన్ని క్లాత్లకు మాత్రం ఖచ్చితంగా అవసరం అండి. అవి ఇప్పుడు క్లాతులు పెట్టి చూపిద్దామని అంటే అట్లాంటి క్లాతులు మన దగ్గర ఇప్పుడు అవైలబుల్గా ఉండాలి కదా. నేనైతే నార్మల్గా ఐరన్ చేస్తుండగా మనకు స్టీమ్ ఎట్లా కావాలనో చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ ఒక బటన్ ఉంటుంది చూడండి. ఇది ఈ బటన్ ప్రెస్ చేస్తే వాటర్ వస్తుంది చూడండి ఒకసారి. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసినా కదా, ఇది ఆన్ చేయాలి. కనిపిస్తుందా? ఇలా మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి. చూసారా? ఇలా స్టీమ్ అనేది మనకు కొంచెం వాటర్ అనేది వస్తూనే ఉంటుంది. కొన్ని క్లాత్లకు మాత్రం కొంచెం ఖచ్చితంగా స్టీమ్ చేసుకుంటూ ఐరన్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ బాక్స్ గురించి చెప్పేదైతే ఇంతే అండి. ఒకవేళ మీకు ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలి అని అంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు వీలైనంత వరకు, నాకు తెలిసినంత వరకు అయితే మీకు వీడియో షేర్ చేసినానని అనుకుంటున్నాను. ఇంకేమన్నా తెలవాలంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్టయితే మీకు పూర్తి వివరంగా చెప్తానండి. ఇంతే అండి. ఇంతకంటే మించి అంటే ఇంకొంచెం ఎక్స్ప్లెనేషన్ కొంచెం వేరుంటుండొచ్చు, కానీ దీనికి మించింది అయితే ఇంకేం లేదండి. ఆన్ ఆఫ్ బటన్ ఇక్కడ ఉంటుంది, అక్కడ మనం ప్లగ్ దగ్గర తీసేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం అడ్జస్ట్మెంట్, స్టీమ్ ఎలా వస్తుంది అనేది కూడా ఒకసారి చూపించిన కదా.
ఇలా ఇది ఆఫ్ చేస్తే మాత్రం రాదండి వాటరు. ఇది క్లోజ్ చేసిన తర్వాతనే చూడండి, మీకు స్టీమ్ కనిపిస్తుందో లేదో. ప్లగ్ తీసేసిన కదా, చూసారా, కొంచెం కూల్ అవుతుంది అన్నమాట. స్టీమ్ అనేది తీసుకుంటే కొంచెం కూల్ అవుతుంది. ఇలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎట్లాంటి క్లాతులకి ఎట్లా స్టీమ్ వాడాలి అనేది క్లాతులు ఉన్నప్పుడు మాత్రం చూపిస్తే బెటర్ కదా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఓకేనా సిస్టర్, మీకోసం అయితే వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఓకే అండి, thank you మరి.